ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టీడీపీ జనసేన ఉమ్మడి పోరుకు కసరత్తు ముమ్మరం చేస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని chandrababu నివాసంలో బాబుతో pawan kalyan భేటీ అయ్యారు. ఎన్నికల ప్రచారం, సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఖరారుపై ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టీడీపీ జనసేన ఉమ్మడి పోరుకు కసరత్తు ముమ్మరం చేశాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని chandrababu నివాసంలో బాబుతో pawan kalyan భేటీ అయ్యారు. ఎన్నికల ప్రచారం, సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఖరారుపై ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లుగా సమాచారం. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టీడీపీ జనసేన ఉమ్మడి పోరుకు కసరత్తు ముమ్మరం చేస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని chandrababu నివాసంలో బాబుతో pawan kalyan భేటీ అయ్యారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ఇప్పటికే కూటమి ఎన్డీగా ఏర్పడిన తర్వాత ప్రధాని మోడీతో నిర్వహించినటువంటి చిలకలూరుపేట బహిరంగ సభ తర్వాత కూడా వీరిద్దరి కలయిక కొంతవరకు కూడా ఆసక్తికరంగా మారింది. సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఇప్పటికే జనసేన కొన్ని సీట్లను కూడా కుదించుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఆయా స్థానాల అభ్యర్థులు ఇప్పటి వరకు జనసేన ప్రకటించలేదు. మొదటి దఫాలో ప్రకటించినటువంటి ఐదు సీట్లు మినహా మిగిలిన స్థానాల్లో జనసేన ఇంతవరకు సీట్లను ప్రకటించలేదు. ఈ ఈ నేపథ్యంలోనే chandrababu pawan kalyan హైదరాబాద్ నివాసంలో కలవటం కొంతవరకు కూడా ఆసక్తికరంగా మారింది. ఈ పరిణామాలు ఎలాంటి పరిస్థితులకి వెళ్తాయి, పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుందా సంబంధించి, అదేవిధంగా మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలపైన ఎలాంటి చర్చ ఉంటుందో కూడా ఆసక్తికరంగా మారింది. ఉమ్మడి పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం నిర్వహణ, బీజేపీకి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు ఇంకా కొలిక్కి రాలేదు. బీజేపీకి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు పైన కేంద్ర నాయకత్వం చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇరువురు నాయకులు హైదరాబాద్ నివాసంలో భేటీ కావటం, ఆ సమావేశానికి సంబంధించినటువంటి అంతర్గతంగా జరిగేటువంటి చర్చలు, ఆ తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి, రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది కూడా ఆసక్తికరంగా మారింది. సౌజన్యం.
Right, thank you Harish.